ముందుగా మీ అందరికీ నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రెస్ మీరందరూ ఆసేవాళ్ళ మీ అన్న ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ ప్రింట్ ముందుగా మీ అందరిని ఒక అడుగుతా అది నా గురించి మీరు చేయాలి ఇప్పుడు మీ ఛానళ్ళలో హెడ్లైన్స్ స్క్రోలింగ్లో ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్లో నేను పిలిచారని స్క్రోలింగ్ నడుస్తుంటుంది హెడ్లైన్స్ నడుస్తుంటుంది నాకు తెలుసు కానీ ఫస్ట్ దాన్ని గేమింగ్ యాప్స్ క్లారిఫికేషన్ గురించి విజయ దేవరకొండని పిలిచారు అని ఫస్ట్ ఆ హెడ్లైన్ మీరు నాకు నా గురించి మార్చాలి ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ ఇన్వెస్టిగేషన్ తప్పకుండా నడుస్తుంది కానీ మనని పిలిచింది వాళ్ళకు కూడా తెలియదు మన పేరు ఎందుకు వచ్చిందో బట్ మన పేరు వచ్చినందుకు వాళ్ళు వెరిఫికేషన్ చేసుకొని వాళ్ళు ఇంటెలిజెన్స్ తీసుకోవాలి మనం చేసింది గేమింగ్ యాప్స్కి ఎండోర్స్మెంట్ గేమింగ్ యాప్కి బెట్టింగ్ యాప్కి అసలు సంబంధమే లేదు గేమింగ్ యాప్స్ అనేటివి కంప్లీట్లీ లీగల్ రికగ్నైజ్డ్ బై ద గవర్నమెంట్ లైసెన్స్డ్ యాజ్ అ బిజినెస్ వాళ్ళకి జిఎస్టీలు టీడీఎస్లు కంపెనీలు ఇట్స్ ఫుల్లీ రిజిస్టర్డ్ రికగ్నైజ్డ్ బై సుప్రీం కోర్ట్ అండ్ వేరియస్ స్టేట్ గవర్నమెంట్స్ అది గేమింగ్ యాప్ అటువంటిది ఏ ట్వంటీ త్రీ ఇప్పుడు క్విక్గా డౌట్ ఉన్న వాళ్ళకి క్విక్గా మీరు గూగుల్లోకి వెళ్ళి టాప్ గేమింగ్ యాప్స్ అని కొడితే కొన్ని వస్తాయి ఏ టూ త్రీ సో ఏ టూ త్రీతో సార్ మై లెవెన్ సర్కిల్ డ్రీమ్ లెవెన్ ఎంపీఎల్ జూపీ ఇట్లాంటివి కొన్ని వస్తాయి ఇవన్నీ రిజిస్టర్డ్ గేమింగ్ యాప్స్ ఇవన్నీ మన ఇండియన్ క్రికెట్ టీంకి స్పాన్సర్ మన ఇండియన్ ఒలింపిక్స్ టీంకి స్పాన్సర్ మన ఇండియా ఉమెన్స్ క్రికెట్ టీంకి స్పాన్సర్ ఐపీఎల్కి ఎంపీఎల్ ఒకదానికి అఫీషియల్ స్పాన్సరు వేరియస్ కబడ్డీ లీగ్కి వాలీబాల్ లీగ్కి అన్నిటికీ వీళ్ళు స్పాన్సర్ చేస్తారు ఎందుకంటే దీస్ ఆర్ కంప్లీట్లీ లీగల్ ఎంటిటీస్ ఇండియన్ ఒలింపిక్స్ టీమ్కి స్పాన్సర్ చేయాలంటే లీగల్ ఉండాలా వద్దా సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గేమింగ్ యాప్స్ని ఈ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని మీరు సపరేట్ చేయాలి అది జర్నలిస్ట్గా మీ రెస్పాన్సిబిలిటీ నా మీద మీకు ఆ రెస్పాన్సిబిలిటీ ఉండాలని కోరుకున్నా కానీ మన పేరు వచ్చింది కాబట్టి కొన్ని క్లారిఫికేషన్స్ అడిగారు ఆ క్లారిఫికేషన్ అకౌంట్ డీటెయిల్స్ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఏంటి ఆ కంపెనీ అవన్నీ పంపించేసినాము तो समाप्तम